ప్రభువైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామమున మీకు శుభములు చేస్తున్నాను. అందరు బాగున్నారు కదండి? మీరు ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి కనిపెడుతున్నారు. నేను ప్రభువుని సంతో ప్రభువుని నామాన్ని స్తుతించి కనపరుస్తున్నాను. ఎందుకంటే మనం ప్రతి ఒక్క రోజు ఒక మాట దేవుని మాట ధ్యానం చేసి తర్వాత చిన్న ముగింపు ప్రార్థన చేసుకొని వాక్యంలో ధ్యానించిన తర్వాత మనం ముగిస్తున్నాం కదా. ఇది దేవుడు చేసిన సహాయం అని నేను ప్రతిరోజు నేను దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. సో మన ప్రభు దేవుని నమ్ముకున్న నరుడు ధన్యుడని బైబిల్లో ఉంది. దేవుని నమ్ముకున్న వారు ఎవరు కూడా మోసపోలేదు. మనుషులు నమ్ముకొని చాలామంది మోసపోతారేమో, కానీ దేవుణ్ణి నమ్ముకున్న వారు ఎవరు కూడా నష్టపోరు. ఇది దేవుని వాక్యము. అలాగే అలాగే ఈరోజు నేటికి మనం సజీవులుగా ఉన్నామంటే అది దేవుడు చేసిన కృప మాత్రమే అని మీరు నమ్మించినచో తద్వారా దేవుడు మనకి ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. సో ఈరోజు వాగ్దానం గురించి అందరూ కనిపెడుతున్నారు కదా. ఈరోజు వాగ్దానం ఈరోజు వాగ్దానముగా కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదో అధ్యాయము. నేను ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగు పదో వచనం నేను చదువుతాను, మీరు గమనించండి. అది ఉన్నదో లేదో మీరు గమనించాలి. కీర్తన గ్రంథం ముప్పై నాలుగు పది. సింహము పిల్లలు లేమి కలువే ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇప్పుడు ఈ యొక్క దీని యొక్క ఆత్మీయ మీనింగ్ని మీకు ఒక ఐదు నిమిషాలు ఏడు నిమిషాలు చెప్పి నేను ముగిస్తాను. అందరూ జాగ్రత్తగా అండి. మన అడవి ఉంటుంది కదా, అడవి అంటే ఫారెస్ట్, అందరికీ మీ అందరికీ తెలిసింది ఫారెస్ట్. ఇప్పుడు ఫారెస్ట్కి రాజు ఎవరు, కింగ్ ఎవరు, యానిమల్స్ కింగ్ ఎవరు అంటే సింహం. ఆ సింహం తను తన పిల్లలకి ఆహారం కావాలనుకోండి, అడవికి వెళ్ళుద్ది. ఏ జంతువుని పడితే ఆ జంతువుని అది వేటాడి ఆ జంతువు యొక్క ఆ మాంసం తీసుకొచ్చి తన పిల్లలకి తను తింటదన్నమాట. అంటే దానికి ఆహారం కొరత లేదు, ఎందుకంటే మరి అదే కింగ్ కదా, కాబట్టి ఏదైనా చేయగలదు అడవిలో. యాక్చువల్గా సింహాలు ఆడసింహంకి అయితే ఇంకెక్కువ ఎక్కువ కోపం తక్కువ. తన పిల్లలు ఆడసింహం కనుద్దు కాబట్టి తన పిల్లల కోసం ఆహారం కావాలని ఇంకా తీక్షణంగా వేటాడుతుంట. కాబట్టి అది ఎప్పుడైనా మన ఆహారం వచ్చినప్పుడు అడవికి వెళ్ళేసి ఏదో ఒక జంతువుని వెంటాడి తీసుకొచ్చేసి తన పిల్లలకు ఆహారం ఇచ్చి తను తన పిల్లలు బతుకుతాయి. కానీ అటువంటి అడవిలో రాజుగా ఉన్న సింహాన్ని కూడా కొన్నిసార్లు లేమి రావచ్చని దేవుని వాక్యం చెప్తుంది. వాటికి కూడా కొన్నిసార్లు ఆహారం దొరకదంట. ఆహారం ఎలా ఉంటే ఆహారం దొరకకపోతే అవి లేమి గలవై బక్చిక్కిపోతాయి అంట. అంటే ఇలా మన ఆహారం లేకపోతే ఏమైపోతాం, మనం బగ్గ అయిపోతాం కదా. అటువంటి వారు కూడా, అటువంటి జంతువులు కూడా, రాజుగా ఉన్న సింహానికి కూడా కొన్నిసార్లు ఆహారం దొరక లేమి కలదంటే బక్చిక్కిపోతుందని బైబిల్ వాక్యం చెప్తుంది. అలాగే మనుషుని నువ్వు నువ్వు యెహోవాను ఆశ్రయించే వారికి కానీ ఏ మేలు తక్కువ చేయడం దేవుని వాక్యం చెప్తుంది. అంటే ఇక్కడ దేవుని ఆశ్రయించడం అంటే దేవుణ్ణి వెతకువారు, దేవుని నామ స్తోత్రం చెప్తండి. ఇక్కడ ఏమని ఇచ్చిందంటే దేవుని ఆశ్రయించంటే నువ్వు దేవుణ్ణి వెతకాల. ఉదయాన్నే లేచి నువ్వు ఏ పని నువ్వు చేసినా కానీ నువ్వు దేవుణ్ణి వెతుకుతున్నావా? దేవుని బిడ్డ నువ్వు ధన్యుడు. నువ్వు దేవుణ్ణి, ఆయన బలాన్ని, కీర్తనల గ్రంథము నూట మూడో కీర్తన ఐదో వచనం ఉంది. మనం దేవుణ్ణి దేవుణ్ణి ఆశ్రయించి ఆయన బలాన్ని వెతకాలంట. ఎందుకు ఆయన బలాన్ని వెతకాలా? He has the supernatural powers. దేవునికి తన చేతిలో శక్తి ద్వారా ఆయన అపరిమితమైన బలము కలిగి ఉన్నాడు. కాబట్టి మన పనులు మనం చేయటానికి మన శక్తి మన బలం చాలదు. కాబట్టి నువ్వు ఉదయాన్నే లేచి ఎవరిని వెతకాలా? దేవుణ్ణి ఆశ్రయించి ఆయన బలాన్ని వెతకమని చెప్పు. దేవుని బిడ్డలారా, ఆయన బలాన్ని వెతుకుతున్నావా? నువ్వు ధన్యుడు my dear brother. ఆయన బలాన్ని వెతుకుతున్నావా? నువ్వు ధన్యుడు my dear sisters. కాబట్టి ఉదయం లేచి మనం దేవుని బలాన్ని, దేవుని శక్తిని, అలాగే దేవుని యొక్క సన్నిధిని మనం వెతికినట్టయితే దేవుడు మీకు ఏది అనుకుంటే దేవుడు మీకు మీకు అన్నీ కూడా మీకు విజయాన్ని ఇస్తాడు. దేవుని బిడ్డలారా, కొంతమంది అనుకుంటా ఉండొచ్చు. ఇప్పుడు మనం బైబిల్లో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆయన ఏదో ఒక విధమైన మేలు చేసి పంపించాడు. అందరు కూడా వానికి మేలు చేసే దేవుడు కాబట్టి, దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మంచివాడు కాబట్టి ఆయన తన బిడ్డలకు ఎప్పుడు కూడా మంచిని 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 చేసి మేలుతో తృప్తిపరిచాడు. ఏంటంటారు? కీర్తన నూట ఏడో కీర్తనలో ఉంది, ఆయన మేలుతో మన హృదయాన్ని తృప్తిపరచుకోడు అంటే దేవుడు మనకి. దేవుడు ఎప్పుడు కూడా మన నిరాశపరిచి పంపిస్తాడా? నిరాశ ఎప్పుడు కూడా దేవుడు పరచడు. ఆయన మేలుతో మనల్ని తృప్తిపరిచి దేవుడు కాబట్టి అటువంటి దేవుని నువ్వు వెతుకుతున్నావా my dear brothers and sisters, మీరు ధన్యులని దేవుని వాక్యం చెప్తా ఉంది. అలాగే బైబిల్లో కూడా మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనేక మందికి మేలు చేశారు. చనిపోయిన లాజరు నాలుగు రోజులైంది చనిపోయి. అప్పుడు ఆ లాజరుని లేపడానికి వచ్చినప్పుడు మార్త అంటది, ప్రభువా అతను చనిపోయి నాలుగు ఐదు కంపు కొడుతుంది అయ్యా అని అన్నప్పుడు దేవుడు ఏమన్నాడు? మార్త, నువ్వు దేవుని నమ్ము, నువ్వు దేవుని నమ్మినట్టయితే నువ్వు దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తావని చెప్పేసి ప్రభు అయిన యేసు గారు చెప్పిన మాటని. నువ్వు దేవుని శక్తిని తక్కువ అంచనా వేస్తున్న బిడ్డ, దేవుని దాని దీవెనలు పొందుకోలేవు. నమ్మిట నీ వంతైతే నమ్మువానికి సమస్తం సాధ్యమని ప్రభు చెప్పిన మాట ఒక భరోసా, అది మనకు తెలుసు కదా, ఒక వాగ్దానం అనుకోని మారుగా. కాబట్టి మన ప్రభు యొక్క శక్తిని, యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తిని మనం తక్కువగా అంచనా వేసి నువ్వు దీవెనలు కోల్పోతున్నావో దేవుని బిడ్డ, మీరు గమనించండి, దేవుని శక్తిని ఎప్పుడు మనం తక్కువ అంచనా వేయకూడదు. ఆయన అపరిమిత శక్తి కలవాడు కాబట్టి ఆయనకి సమస్తమును సాధ్యమే, నమ్మాల. కొన్నిసార్లు మీకు ఎందుకు మేలు మీకు జరగట్లేదంటే మనలో నమ్మకం తగ్గిపోయిందేమో దేవుని బిడ్డలారా. నువ్వు సంపూర్ణంగా నమ్మావా, ఇది జరుగుతుంది నాలో నువ్వు నమ్మినప్పుడు నమ్మువానికి సమస్తమును సాధ్యమని చెప్పేసి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇచ్చిన మనకి వాగ్దానము. కాబట్టి ఈరోజు my dear brothers and sisters, చాలామంది అన్నలు, తమ్ములు, చెల్లెలు, అక్కలు, అయ్యా నేను ప్రభు ఇంతవరకు నాయన నా జీవితంలో ఒక్క మేలు కూడా నేను చూడలేకపోయాను అయ్యా, అయ్యా నాకు అనేకమైన నాకు అయ్యా కీళ్ళే వస్తున్నాయి కానీ నాకు మేలు లేదని నువ్వు నిరాశ నిస్పృహలో ఉన్నావా దేవుని బిడ్డ? This is the right time to accept Jesus as a loving saviour. మీరు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన నీకు నిజరక్ష నువ్వు నిజరక్షకుడిగా నువ్వు చేసుకొని ఆయన వెంబడించినట్టయితే దేవుడు మీ అందరు కూడా సింహ పిల్లానికి లేమి కలిగి ఆకలి కొంటేం కానీ మీరు యేసుక్రీస్తు ప్రభువును అందు విశ్వాసం ఉంచి ఆ నమ్ముకున్న బిడ్డలందరూ అందరూ కూడా దేవుడు మీ యొక్క మేలుడు, మీరు ఏ ఆశ నిరాశ నిస్పృహలో ఉన్నావో దేవుడు మీకు మేలులు చేసి మిమ్మల్ని సంతృప్తిపరచును గాక. దేవుడు ఈ వాగ్దానం మీ అందరిలో నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. Amen. God bless you. So ఈరోజు వాగ్దానం మనం అయిపోయింది కదా. సో సాయంత్రం పూట మీకు ఈరోజు గూగుల్ మీట్ మీ టైం ప్రకారం ఏడు గంటల సాయంత్రం ఏడు గంటలకి ఏడున్నరకి నేను లైవ్లో ఒక షార్ట్ మెసేజ్ చెప్తాను. ఒక పది నిమిషాలు పది నిమిషాల కన్నా ఎక్కువ ఉండదు. ఆల్మోస్ట్ ఎనిమిది గంటల కల్లా ముగించేస్తాం, ఎందుకంటే రేపు ఇంక వాగ్దానం ఉండదు. సో ఈరోజు సాయంత్రం గూగుల్ మీట్ మీ టైం ప్రకారం ఏడు గంటలకి, తర్వాత షార్ట్ మెసేజ్ ఏడున్నర అనుకోండి, ఏదైనా ఎనిమిది గంటల కల్లా మనం ముగించేద్దాం. అందరూ కూడా ఈ యొక్క ప్రకటనని అంతా గమనించి ఆ విధంగా మీరు సిద్ధపడండి. ఎక్కడ మీ పనిలో ఉన్నప్పుడు కూడా మీరు ఒక ఐదు పది నిమిషాలు మీరు ఈ వాగ్దానం లేకపోతే షార్ట్ మెసేజ్ విన్నట్టయితే మీరు దేవుని ద్వారా మీరు ఇంకా మరింత దగ్గరగా వచ్చి మీ జీవి మీ జీవితాలు దేవుడు అనేకమైన మేలులు ఇంకా చేస్తాడని చెప్పి నేను మౌనం చేస్తున్నాను. చిన్న ఒక పల్లవి పాడిన తర్వాత నేను నేను ముగింపు ప్రార్థన చేస్తాను. బాధలలో మంచి బంధువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. బాధలలో మంచి బంధువు అయినావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. చీకటి బ్రతుకులో దీపం నీవై, పాపములన్నీయో కడిగిన దేవా, చీకటి బ్రతుకులో దీపము నీవై, పాపములన్నీయో కడిగిన దేవా, నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నే బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నే బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ప్రేమగల తండ్రి, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభు నాయన అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభు నాయన. అయ్యా సింహం పిల్లలు లేమి కలవై ఆకలి కొనును అన్నారు తండ్రి ప్రభా. అలాగే యెహోవాను దేవుడు నమ్మిన వారికి ప్రభా ఎటువంటి మేలులు కొదువు కాదని అని చెప్పి ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతి స్తోత్రం దేవా. అయ్యా మేము నాయన ఇంతవరకు మీ జీ మా జీవితాలు మేలులు మేము పొందుకోలే పొందుకున్న పొందుకోలేక అయ్యా నాయన నమ్మకం లేక ప్రభు నాయన నీ యొక్క మేలులకు బాబా మేము దూరంగా ఉన్నందుకు మమ్మల్ని క్షమించు దేవా తండ్రి బాబా. అయ్యా మేము నాయన సంపూర్ణంగా బాబు నాయన అయ్యా నీ అందు విశ్వాసం నుంచి నేను నమ్మిన బాబు నాయన అయ్యా నీవిచ్చే బాబా మేలును పొందుకునే భాగ్యం బాబా మాకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే బాబు నాయన అయ్యా వాళ్ళకి సమస్యలు బట్టి బాబా, వాళ్ళకి భయాన్ని బట్టి బాబు నాయన, అయ్యా వాళ్ళకి అవసరాన్ని బట్టి బాబు నాయన నీ సన్నిధికి వచ్చి పాప బిడ్డలందరూ మొర్ర పెడుతున్నారు పాప నాయన. అయ్యా వాళ్ళు అయ్యా ఏ మేలు గురించి బాబా వారు ఆశిస్తున్నారు పాప నాయన, వాళ్ళందరికీ పాప నాయన మేలుతో పాప నాయన అయ్యా వాళ్ళు నింపిన ఆయన సంతృప్తిపరచమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. అయ్యా అనారోగ్యంతో బిడ్డలందరినీ పాప నాయన అయ్యా చేసిన వాళ్ళ సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. ఆర్థికంగా చితికిపోయిన బిడ్డలందరూ పాప నాయన ఆర్థిక సమృద్ధి దయచేసి నిలబెట్టండి తండ్రి పాప నాయన. చదువుకుంటున్న బిడ్డలకు పాప నాయన అయ్యా నీ బలము శక్తిని బిడ్డలకు ఇచ్చి బాబా మంచి తెలివి జ్ఞానంతో బాబా బిడ్డలకు మంచి భవిష్యత్తుని దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. అలాగే తండ్రి నాయన సమాధాన బిడ్డలకు పాప నాయన అయ్యా నీ శాంతి సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు యొక్క అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి వింత అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you all. Thank you my dear brothers and sisters. అంటే ప్రతిరోజు కూడా మీరు వాగ్దానం విని మీరు మీరు ఇంకా మీరు వాగ్దానంలో లోతుగా మీరు మీరు ప్రభువుకి దగ్గరకు అవుతున్నందుకు నేను ప్రభు నామం స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నారు. మీరు ప్రభుకి ఇంకా మీరు దగ్గరకై తద్వారా ప్రభు మీ జీవితాల్లో చేసే స్పష్టమైన కార్యాలు మీరు చూడాలని చెప్పేసి నేను ప్రభు ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. ఈరోజు సాయంత్రం అందరూ జాయిన్ అవుతారు కదా, గూగుల్ మీట్ ఏడు గంటలకి ఏ ఏడున్నరకు వచ్చేసి యూట్యూబ్ లైవ్ ఉంటుంది కాబట్టి దేవుని వాగ్దాన్ని వినండి. ఒక పది నిమిషాలు మీరు ఎన్నో దేవుడు మనకి ఎన్ని గంటలు మనకి ఇరవై నాలుగు గంటలు మనకి ఇచ్చారు కదా, ఒక పది నిమిషాలు దేవుని వాక్యం విన్నట్లయితే మీరు దేవుని మీరు దగ్గరగా వస్తారు. దేవునికి దగ్గరకు వచ్చినప్పుడు మీరు దేవుని కార్యాలు మీరు స్పష్టంగా మీరు చూస్తారు. Okay, will meet evening in the Google Meet and Google Meet and YouTube live. Thank you so much. God bless you all. Be blessed. God bless you all. Will meet in the evening at seven P M.